మనమంతా ఒక్కటే, మనందరి దేవుడు కూడా ఒక్కడే. ఇదే విధంగా మీ అందరూ DPC కార్యక్రమానికి వస్తూ ఉండండి, మరియు మీ సహోదరులను కూడా తీసుకురండి. చాలా మంచిది.
తప్పకుండా.
ఎవరు ఇంత నువ్వు తీవ్రంగా ఆలోచిస్తున్నావు?
అదేరా, ఆ DPC కార్యక్రమానికి వెళ్ళినప్పటి నుండి సరిగ్గా నిద్ర రావటం లేదు.
ఇంతకు నీ పరిస్థితి అదేనమాట, నా ప్రాబ్లం కూడా అదే.
మనందరి దేవుడు పుట్టడు, చావడు, కనిపించడు అని చెప్పటమే కాకుండా ఆధారాలతో సహా చెబుతున్నారు. అదే నన్ను ఆలోచనలో పడివేసింది. అది ఇక్కడ తగిలిందిరా.
ఆ DPC వాళ్ళు చెప్పింది కరెక్టేనని ఎలా నమ్మగలం?
అవును, నువ్వు చెప్పింది నిజమేరా. గ్రంథాలు మనవే అయినా చెప్పింది ముస్లింలు కదా. కాబట్టి మన పండితుల దగ్గరికి వెళ్దాం. అప్పుడు గ్రంథాలు మనవే, పండితులు మన వాళ్ళే.
అయ్యగారు వందనాలు. అయ్యగారు.
వందనాలు బాబు. బాగున్నారా?
బాగున్నాం అయ్యగారు.
కూర్చోండి. ఏమనైనా బాగున్నారా? వ్యాపారం బాగా సాగుతుందా? రా నాయనా, ప్రార్థన చేస్తాం.
ప్రార్థన తర్వాత చేద్దులే అయ్యగారు, ముందు ఒక విషయం నాకు క్లారిటీగా చెప్పండి.
ఏంటి నాయనా విషయం?
ఈ మధ్య DPC కార్యక్రమం వెళుతున్నాను, అన్ని గ్రంథాల నుండి మెసేజ్ ఇస్తున్నారు. ముఖ్యంగా బైబిల్ గ్రంథం నుండి లేఖనాలు చూపిస్తున్నారు. దేవుడు పుట్టడు, చనిపోడు, కనిపించడని. ఇది ఎంతమందికి సత్యం అయ్యగారు?
అలాగా, నీవు ఆ DPC కార్యక్రమాలకు వెళ్ళొద్దయ్యా, వాళ్ళు నిన్ను మార్గం తప్పిస్తారు.
అందుకే కదా అయ్యగారు నేను మీ దగ్గరికి వచ్చింది. బైబిల్ మార్గం తప్పించదు కదా. వాళ్ళు చెప్పిన లేఖనములు బైబిల్లో ఉందా లేదా అయ్యగారు?
ఏ లేఖనము నాయనా?
దేవుణ్ణి ఏ కాలమందు ఎవరు చూడలేదు అన్న ఈ లేఖనమే అయ్యగారు.
నిజమే కదా, దేవుణ్ణి ఎవరు ఏ కాలమందు చూడలేదు అని ఎన్నో లేఖనాలు ఉన్నాయి.
యేసును చాలా మంది చూశారు కదా, దేవుని ఏ కాలం ముందు ఎవరు చూడరని మీరే చెప్పారు కదా.
అది దేవుడు ఒక్కడేనాయనా, ఆయన త్రిత్వమై ఉన్నాడు. ఇది గూఢార్థము, ఇది అందరికీ తెలియదు నాయనా.
చాలు చాలు, నా కళ్ళు తెరిపించారు. నేను దేవుణ్ణి ఒక్కడా త్రిత్వం అడగడానికి రాలేదు, దేవుణ్ణి ఎవరైనా చూచారా లేదా అడగనాటికి వచ్చాను.
బాబు రానాయనా, ప్రార్థన చేసుకుని వెళ్ళు.
మళ్ళీ వస్తా.
ఓం శాంతి స్వామీజీ.
ఓం శాంతి. రా నాయనా, కూర్చో. ఏమిటి నాయనా నీ సమస్య?
దేవుడు చావు పుట్టుక లేనివాడని, కనిపించని వాడని చెప్పగా విన్నాను. ఇది నిజమేనా స్వామీజీ?
ఎవరు ఏమి చెప్పినా కానీ మనము మన సనాతన సాంప్రదాయ పద్ధతులను వదిలి ఎక్కడికి వెళ్ళలేం కదా.
ఇది సరే స్వామీజీ, దేవుడు చావు పుట్టుక లేనివాడని, కనిపించని వాడని మన భగవద్గీత శాసనం కూడా చెబుతుందా?
గీతలో లేనిది ఏముంది నాయన? నువ్వు చెప్పిన విషయం కూడా ఉంది.
యో మామజమనాదించ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢః సమర్త్యేషు సర్వపాపైః ప్రముచ్యతే.
ఇప్పటికే చాలా మోసపోయాను. ఇన్నాళ్ళు ఈ విషయం స్పష్టంగా ఎందుకు చెప్పలేదు స్వామీజీ?
ఓం శాంతి. ఓం శాంతి.
ఏమరా, మీ గురుగారిని కలిసావా? ఏమన్నారు?
ఏమన్నారు? DPC వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది. అది సరే, మీ పాస్టర్ గారు ఏమన్నారు?
ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదురా. DPC వాళ్ళే అన్ని గ్రంథాలను కరెక్ట్గా చెప్తున్నారా. మన వాళ్ళలాగా సొంత విషయాలు ఏమి వాళ్ళు చెప్పడం లేదు. పద, DPC దగ్గరికి వెళ్దాం.
సరే పద.
యా అల్లా యెహోవా ఈశ్వరా, భాషలు వేరైనా స్వామి ఏకైక దేవుడవయ్యా. భాషలు వేరైనా స్వామి ఏకైక దేవుడవయ్యా. పుట్టుకంటు లేనివాడా, పుడమి పైన ఉండనివాడా, పుట్టుకంటు లేనివాడా, పుడమి పైన ఉండనివాడా, నిత్యుడైన దేవుడవయ్యా, నిరతము నిన్ను కొలిచెదమయ్యా. భాషలు వేరైనా స్వామి ఏకైక దేవుడు.